మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ఇప్పుడు మనతో ఎలిగేటి శకుంతల అమ్మ ఉంది. ఇప్పుడు ఈ అమ్మ సామానే వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకు అయితే బయట పడేయడం అయితే జరిగింది. సో ఆ సామాను ఇప్పుడు వాగు గడ్డకు అనేది ఉంది, అవి పూర్తిగా తడిచిపోయి ఉన్నాయి. సో ఈ అమ్మ కూడా ఇందాక లేదు అని చెప్పేసి వాళ్ళ కోడలు అయితే మనతో అంది. సో ఈమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాం అమ్మ అంటే మా తమ్ముని దగ్గరికి వెళ్ళా అని చెప్పేసి అంటుంది. సో ఒకసారి మనం ఇప్పుడు వచ్చింది కాబట్టి అసలు ఏం జరిగిందని చెప్పేసి మనం పూర్తి వివరాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం. మరి నువ్వు అడగతలేవా ఇదంతా గొడవ ఎన్ని రోజులు, మరి అప్పు ఉంది కదా, మరి ఎట్లా, మరి ఇంకెన్ని రోజులు మరి పేర్పుకుందామని చెప్పేసి నువ్వు అడగట్లేదా?
మేడం, నేను ఈ లొల్లి అయింది చూడు, కాగితాలు నాకు ఇయ్యకు ఇయ్యకు వానికి అని నేను ఎప్పుడైతే అన్నానో ఆ రోజు అసలు నువ్వు తల్లి వాయే, గామె అసలు తల్లిలాగా నాకు సహాయకరం చేస్తుంది, నువ్వు ఒక తల్లి వాయే అని ఆ రోజు తిట్టిండు నన్ను నడిపి కొడుకు.
ఏ కొడుకు తిట్టిండు? నడుపు కొడుకు.
కాగితాలు అద్దు చెడిపోతారు వీళ్ళు అని అంటే అద్దు నువ్వు తల్లివా అంటే నేను తల్లిని కాదురా, మీ అమ్మ చనిపోతే మీ ముగ్గురు పుట్టినాక మీ అమ్మ చనిపోతే నేను మీ అయ్యకు మారుమణం వచ్చిండ్రా అని చెప్పిన. ఆనాడు సొంది నాకు మళ్ళా ఇంతవరకు మేడం మొన్న ఇదంతా సీరియస్గా అయ్యేదాకా నాతోని ఇంతవరకు మాట్లాడలే, మాటలు లేవు.
మాట్లాడలేడు.
గిట్లా గిట్లా బండి గిట్లా
తర్వాత మధ్యలో ఒకసారి గొడవ అయింది మేడం. డబ్బులు తీసుకున్నాక ఒక 15 days 20 days కావచ్చు, 15 days 20 days తర్వాత బ్యాంకుల డబ్బులు తీసుకున్న తర్వాత నాన్నకును పెద్ద తమ్మునికి గొడవ అయింది. గొడవ అయితే పాపం తను రోడ్డు మీద చాలా మాట బాగానే కొట్టేసిండు.
తమ్ముడు, సెకండ్ తమ్ముడు.
ఆ తమ్ముడు ఇద్దరిని కొట్టేసిన ఇద్దరు.
మరి ఇవన్నీ జరుగుతున్నారు, చిన్న తమ్ముడు ఏం చేస్తుండే? చిన్న తమ్ముడు ప్రస్తావన కూడా
అప్పుడు వాళ్ళిద్దరూ ఒకటే అన్నట్టు, నడిపైన చిన్న ఆయన ఒకటి, ఒక బిజినెస్ చేద్దామని చెప్పి వాళ్ళు ఓ లెక్కలో పేరు అన్నట్టు.
నడిపోయినా చిన్న
వాళ్ళిద్దరూ ఒకటే ఇట్లా బాకీ తీసుకున్నారు.
వాళ్ళు తీసుకొచ్చుకున్నారు.
వాళ్ళు తీసుకొచ్చుకున్నారు, వాళ్ళే కావాలని బిజినెస్.
రోడ్డు మీద కొట్టిర్రు, ఆమెను కొట్టిర్రు, మా బాబాయ్ని కూడా కొట్టిర్రు.
మీ మామయ్యను ఈమెను కూడా కొట్టిరా?
ఆమె అడగండి, ఆమె నేను కాదు చెప్పేది, ఆమె అడగండి.
అదే చెప్తా, కొట్టిరా అమ్మ మరి?
కానీ
కొట్టిండు.
ఇద్దరు కొడుకులు కొట్టిరా? నడిపైన చిన్న?
చిన్న ఆయన కొట్టలే, నడిపైన కొట్టిండు.
ఓన్లీ నడిపైన కొట్టినా?
ఈయన అడ్డం వచ్చిండు, ఈయన తల్లిని తండ్రిని కొడుతుందని వీడియో తీసిండు. వీడియో తీస్తే నువ్వు వీడియో తీసేటోని అయినావా అని వీడిని సుగం కొట్టిండు.
పెద్ద కొడుకును కూడా.
కొట్టిండు. కొడితే ఆయన ఆటో తీసుకొచ్చి ఆటోలో ఆయన స్టేషన్కి పోయినాం. స్టేషన్లో చెప్పినాం, సారు ఒక్కటే ముచ్చట చెప్పిన, ఇప్పుడు 10 లక్షలు ఇచ్చినావు కదా సారు, ఇంక ఇచ్చే 5 లక్షలు ఇయ్యకు, ఎన్నటికైనా వాని వాట కిందికి అది ముట్టిపోద్ది, వాడు కట్టినా కట్టకున్నా అని చెప్పి ఆయన ఇద్దరం పోయి చెప్పేచ్చిన. ఎక్కడ బ్యాంకులో పోయి చెప్పేసిన వాళ్ళు, ఆహా నువ్వు బ్యాంకులో పోయి చెప్తావా అని కక్ష కట్టింది. కక్ష కట్టిగా మాట లేదు ముచ్చట్లేదు అప్పటిసొంది. సరే నేనే వండుకొని తింటా, నేను ఇవ్వాలి, నేను కూర అడగా, నేను బువ్వ అడగా, నేను ఏది గిది సాలదని అడగా వేయమని అన్న వాళ్ళ ఇష్టం.
మరి ఇప్పుడు ఈ కోడలు మంచిగా చూసుకుంటది, ఈ కోడలు కొడుకు.
నాకు ముగ్గురు కోడళ్ళు కోడళ్ళు అని చెప్పుకోలే. ఇంటి ఇంటికి ఒక్కరిని పిలిచి అడుగు, నేను కోడళ్ళని ఏనాడు చెప్పుకోలే, నాకు బిడ్డలు అని చెప్పుకున్నా.
ఊరిని చూసుకుంటుంది మంచిగా ముగ్గురు.
నా కొడుకు నా కోడళ్ళు ఇప్పుడు చెడిపోతాన్లు, ఇప్పుడే చెడిపోతాన్లు. కానీ వాళ్ళు నేను ఎట్లా చెప్తే అట్లా వాళ్ళు సుఖం, అయ్యో అమ్మలాగానే వాళ్ళు చూసుకుంటారు, నేను సుఖం బిడ్డలాగా. ఇంతవరకు అసినిత్తు మాట వీళ్ళ తల్లిగారి తరపున కానీ వాళ్ళ తల్లిగారి తరపున వాళ్ళ తల్లిగారి తరపున ఎవ్వరి తరపున నాకు రాలే. వీళ్ళు మాట్లాడకున్నా కానీ వాళ్ళు నన్ను మంచిగానే చూసుకుంటారు, నేను మంచి లెక్కలనే ఉంటా. వాడందరినీ ఎరికే పలాని శకుంతల బిడ్డలు లేకుండా బిడ్డల్లాగా చూసుకుంటుంది. నేను ఒక పేరు తెచ్చుకున్నామ్మ.
సో ఇప్పుడు ఎట్లా మరి, ఇప్పుడు నీ పరిస్థితి ఎట్లా? ఎన్ని రోజులు తమ్ముని దగ్గర ఉంటావు మరి? ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
ఏ తమ్ముని దగ్గరికి అని పోలే పోలే మేడం, తమ్మునికి కాలిరిగింది, ఈ నడమ నాకు ఆరోగ్యం మంచిగా లేక పోలే. ఇంకా ఇవాళ అట్లా పొయ్యి అత్త బట్ట చీర సుఖం లేదు, ఒక్కటే చీర మీద ఉన్న వారం రోజులే అని ఆయనతో పోయినా. చూసి వచ్చినట్టుంటది, పట్టి చిమిటి పట్టేసిండు, మందలు ఇచ్చేస్తా అట్లా అని పోయినా. పోయి ముందు అంటే ముందు అంటాడు, రెండు రోజులు ఉంటా అని పోయినా. ఇప్పుడే పోయినా మేడం, ఇంతకుముందే.
ఇంతకుముందే వాళ్ళు ఎక్కడ ఉంటారు మీ తమ్ముడు వాళ్ళు?
ఇంతకుముందే పద్మనగర్కు కిరాయి ఉంటాడు, కిరాయి
పద్మనగర్కి ఉంటారు. మరి ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు 2 రోజులు ఉండొస్తాను పోయినావు, మళ్ళీ వచ్చిన తర్వాత ఎట్లా?
రాను అని అయితే నిన్న అనరాని మాట మా పెద్ద కొడుకు నన్ను ఇంతవరకు నేను కన్న కాడ నుంచి వెళ్ళి నీ అబ్బా అని వీడు అనలే.
పెద్ద కొడుకు
వాళ్ళు అన్నారు, ఆ కొడుకులు అన్నారు, కానీ వీడు ఇంతవరకు వాడిని నోరుతో అవ్వా నీ అవ్వా అని అన్నాడు వాడు.
అన్నీ నేను దాన్ని తిట్టినా అదే దాన్ని తిట్టినా అని అనుకుంటుంది.
ఇవన్నీ తిట్టి నువ్వు తిట్టి నువ్వు విలేకరులకు చెప్పినావు, నువ్వు ఇది చేసినావు, సామాన్లు ఆడేసి నా ఇజ్జత్ తిత్తున్నది.
నేను భార్యను తిట్టుకున్నా కానీ దాన్ని తిట్టినా అని అంటది.
ఆ ఇంట్లో ఉన్నామని అడుగు,
భార్యను తిట్టినా కానీ నేను దాన్ని.
ఆమెను తిట్టినావా నన్ను తిట్టిందా ఇంట్లో ఆమెనే అడుగు. నా మనసు ఖరాబ్ అనిపించిందమ్మా. నిన్న నేను చాయ్ పోసిన తాగలే, పొద్దుకి అన్నం వేసినది ఇప్పుడు ఎందుకు నేను తినుడు పోయినా. నువ్వు కావాల్సి ఉంటే ఎవ్వరు ఉంచుకోనంటే అమ్మ ఒకటి అనాది ఆశ్రమం చూసుకుంటా, ఆశ్రమంలో ఉంటా, ఇట్లా లంగతనం దొంగతనం చేయకపోతే అయిపోయి. ఆడేమన్నా సేవనన్నా చేసుకొని బుక్కెడు అన్నం ప్రసాదం లాగా సంపాదించుకొని తింటే చాలు అంతే. నా తల్లిగారేం శ్రీమంతులు కాదు, నా కొడుకులేం శ్రీమంతులు కాదు, నేనేం శ్రీమంతురాలు ఇంట్లోకి వెళ్ళి రాలే, అయినాంగా బతికిన అందరితోనే అయినాంగా తెచ్చుకున్న పేరు. ఇవాళ నన్ను ఈ బజార్ పాలు చేస్తుంది.
సరే అమ్మ, న్యాయం చేద్దాము. వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా మాట్లాడతారు. నీకు ఇప్పుడు ఏం న్యాయం చేయాలో వాళ్ళు అన్ని చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు నీ సమస్య ఉంది, అసలు ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం మాత్రమే మీకు ఇక్కడికి వచ్చినాము. దానికి తగ్గట్టు మనం చేసే ప్రయత్నం చేద్దాం.
న్యాయం చేయాలి నాకు. నేను వాళ్ళని అడుక్కొని తిన్నట్టుగా బతుకుతలేను, నాకు నేను చేసుకొని బతుకుతున్నా. నాకు 10 రూపాయలు వాళ్ళు ఇయ్యరు. ఏదో ఆరోగ్యంగా ఉన్నా కాబట్టి ఆ కొడుకు దోలకపోయింది అన్న కోపం మీద ఈ కొడుకు వారం రోజులు పెట్టిండు, వారం మాటలు అన్నాడు నన్ను. ఇక నేను ఎవరితోని తినదలుచుకోలే అమ్మ, నాకు నా రూమ్ నాకు ఇస్తే చారడో గాంజో ఏదో చేసుకుంటా తింటా గంతే. నా ఇంట్లో నేను వాడి సత్తా తమాం చేతగా అన్నాడు. మీరు చూసుకోకపోతే వాళ్ళు చూసుకుంటారు. నా దగ్గర ఏమన్నా 10 పైసలా లేవు. ఇంత ఇంత బంగారం అంటూ ఉన్నదమ్మా, అది నా మొగడు సంపాదించలే, నా పిల్లలు సంపాదించేయలే, నా కోడళ్ళ కట్నాలు తెచ్చుకుంటే చేయించుకోలే. నేను చెమట అడుపుకున్నా, ఎగిరంగా చేసుకున్నా, వాడకట్టుకు ఇంటికి ఒక్కరిని పిలిచి అడుగుంది నా గురించి, ఎటువంటి మనిషి ఏం సంగతి అని.
సరే.
ఇప్పుడు నేనే ఏదో నెల రోజులు ఐదేరు చేత కాకుండా కానీ ఊకే చేత కాకుంటానా, ఊకే వాళ్ళు ఎప్పుడు ఎత్తారని తినుకుంటుంటానా? మనం తమాం చేత కానప్పుడు వాళ్ళతోని బుక్కడి తినాలి. అవి ఏం నా సామాన్లే కదా, నా సామాన్లకు మీరు ఇంత జబర్దస్తి చేసుడు ఏమొచ్చింది? నా ఇంట్లోకి నేను తెచ్చుకుంటా, ఇచ్చేటప్పుడు ఎవరికో తలో ఇన్ని ఇస్తా, తలో బుక్కడి తింటా. గానాటికి మంచిగా ఉన్నప్పుడు నేను వండుకొని తినానా అమ్మ? నాకు బియ్యం సంచి ఉంది, మొన్ననే తెచ్చుకున్నా.
మొత్తం నాన్నే కదా అక్కడ వాగడ్డకేసిర్రు, చూసి వచ్చిన అక్కడ.
ఏం చేయాలి? 20, 2000 3000 సామాను వంట సామాన్లు తెచ్చుకున్నా. తెచ్చుకున్నాక తెల్లారి మర్నాడు సొందే ఈ జురగలేసింది. ఆ జురగలేసి ఇక జ్వరం మొదలు పుట్టింది గంతే. నాకేనాడు 5 పైసల గోలి తెలియదు. నాకేనాడు అయ్యో మా అమ్మకు గివి లేవు ఇవి కొనుక్కొచ్చి ఇయ్యాలని తెలియదు ఇవ్వలు. నాకు నేనే గోళీలైనా నేనే తెచ్చుకుంటా, వాళ్ళని చూసుకుంటా బతుకుతున్నా గంతే. నాకు బిడ్డలు లేరు కాబట్టి వాళ్ళని చూసుకుంటూ బతుకుతున్నా. మంచి పేరు కోడళ్ళు అను మంచిగా చూసుకున్నదని పేరు తెచ్చుకున్నా గంతే చాలు.
నీ రూము నీకు కావాలంటున్నావు.
నా రూమ్ నాకు నేను ఇక మేడం ఆ రూమ్లో సుగం అన్ని వాళ్ళ సగం సామాను వాళ్ళే పెట్టిండ్రు, నా అన్ని ఎక్కడెక్కడ వేసిండ్రు. కానీ పోతే నా సామాన్ నేనే వంగలేదు, నా మొగడే వంగలేదు. ఏదో ఉన్నాయైతే వండుకొని తింటా నా రూమ్లో. నేను కావాల్సి ఉంటే నా ముఖం చూడబుద్ధి కాకపోతే గొల్లాలు వేసుకొని పోతా ఎటన్నా.
సో అండి, నాకు చేతనైనన్ని రోజులు నేను చేసుకొని బతుకుతా. ఈ అమ్మ ఇట్లా చేతగాకపోయినా కూడా బిడీలు చేసుకుంటుండనట. అలాగే జెండలు కూడా అట్లా జెండలు ఉంటాయి కదా, ఆ జెండలు కూడా కుట్టుకొని జీవనం కొంచెం ఇట్లా జీవనం సాగిస్తుండనట. సో ఈయన వీళ్ళ అమ్మ వాళ్ళ తాత కూడా చనిపోయి దగ్గర దగ్గర 4 సంవత్సరాలు అవుతుంది. సో అప్పుడు ఈ ఇంటి కోసం కొంచెం అప్పు అయింది కాబట్టి సీజ్ చేసిరట. సో మొన్ననే రీసెంట్ గా అయితే కొంచెం కట్టుకొని తేర్పుకొని అయితే ఇప్పుడు ఈ ఇంట్లోకైతే రావడం అయితే జరిగింది. సో ఈ అమ్మ కూడా నేను కూడా వస్తాను, మీరు వెళ్ళారు కదా నేను కూడా వస్తాను, నా రూమ్ నాకు ఇచ్చేయు అంటే వద్దు, నువ్వు సామాన్ తీసుకొచ్చుకోకు, నువ్వు ఉండొద్దు, నువ్వు కావాలంటే మా దగ్గర తిను, మాతో ఉండు, కానీ సామాన్ మాత్రం వద్దు అని చెప్పేసి ఆ సామాన్ అయితే అక్కడ పెట్టారంట. సో ఇప్పుడు నా రూమ్ నాకు కావాలి, నాకు చేతనైనన్ని రోజులు నేను నాకు వండుకొని నేను తింటాను, నాకు చేతగాన్నాడు మాత్రం నేను ముగ్గురు కొడుకులు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరి దగ్గర అయితే ఉంటాను, ఉన్నన్ని రోజులు ఉంటాను, నాకు కొంచెం బంగారం ఉంది, నేను పోయిన తర్వాత ఎవరో ఒకరు ఇట్లా ఎవరు నన్ను చూసుకుంటారో వాళ్ళకి ఇస్తానమ్మా, ఎవరికి కూడా గొడవలు రావద్దు, అందరు బాగుండాలి, నేను అందరితో మంచిగా ఉండాలి అన్నట్టుగా అనుకుంటున్నా అని చెప్పేసి ఈ అమ్మాయి అయితే అంటుంది. సో ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం కావాలి, ఎందుకంటే ఉన్నన్ని రోజులు ఇప్పుడు ఇదే రూమ్ లో ఉన్నది కాబట్టి ఆ అమ్మ ఇప్పుడు కూడా చాతనైనన్ని రోజులు కూడా ఇదే రూమ్ లో ఉంటది కాబట్టి అమ్మకు రూమ్ అయితే ఖచ్చితంగా కావాలని చెప్పేసి అయితే మనమైతే కోరడం అయితే జరిగింది. సో వాళ్ళైతే ఇవ్వ అంటున్నారు, రిజిస్ట్రేషన్ చేసేంత వరకు కూడా మేము ఆ రూమ్ ఇవ్వము, మాతో పాటు తినని మాతో పాటు ఉండని కానీ సామాన్ వద్దు, సామాన్ తీసుకొచ్చి ఆ రూమ్ లోనైతే పెట్టొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళైతే మనతో అనడం అయితే జరిగింది.